కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో శీపూడి, కాశీపూడి గ్రామాలకు అనుసంధానంగా ఉన్న వంతెన శిథిలావస్థకు చేరింది. రైలింగ్ విరిగి భారీ గోతులు పడ్డాయి. రెండు గ్రామాల నుంచి గుడివాడ వెళ్లేందుకు ఉన్న ఒకే ఒక మార్గం కూడా అధ్వాన స్థితిలో ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వంతెన ఎప్పుడు కూలుతుందో తెలియక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు. వంతెన దుస్థితిపై ఈదురు మద్దాలి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంతెనల నిర్వహణ అధ్వానంగా మారడంతో జిల్లాల్లో చాలా వంతెనలు ఎప్పుడు పడిపోతాయో తెలియని పరిస్థితిలో నెలకొంది. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలోని శీపూడి, కాశీపూడి గ్రామాల అనుసంధానంగా ఉన్న ఆ వంతెన మీద ఉన్నాము. రోడ్లు భవనాల శాఖ అధికారులు ఆ వంతెన పటిష్టతను పట్టించుకోకుండా గాలి వదిలేయడంతో ప్రస్తుతం వంతెన అనేది శిథిలావస్థలో చేరుకుంది. శీపూడి అలాగే కాశీపూడి గ్రామాలకు చెందిన దాదాపు పదిహేను వందల మంది జనాభా వరకు ఇదే వంతెన మీద నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అయితే ఈ వంతెన నిర్వహణ అనేది పట్టించుకోకపోవడంతో ఆ వంతెన అనేది ప్రస్తుతం శిథిలావస్థకు చేరిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే పెదపారుపూడి మండలంలోని ఈదుల మద్దాల వద్ద ఉన్న ఆ వంతెన ఆ శిథిలావస్థ చేరి కూలిపోవడంతో అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. కానీ ఆ వంతెన పునర్నిర్మాణానికి ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ప్రస్తుతం ఈ వంతెన కూడా శిథిలావస్థకు చేరడంతో ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. రెండు వైపులున్న ఆ రైలింగ్ అనేది ఒకవైపు చాలా వరకు కూడా కూలిపోయింది, మరొక వైపు ఆ ఈ సిమెంట్ అది ఊడిపోయి ఆ ఇనుప చువ్వలు కూడా బయటికి కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు ఈ వంతెన కట్టి, ఎందుకంటే గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వర శోభనాద్రి చౌదరి ఎమ్మెల్యేగా ఉండగా ఈ వంతెన నిర్మాణం జరిగిందంటూ కూడా ఆ గ్రామస్తులు చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా ఈ వంతెన బాగోగులు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ వంతెనని పునర్నిర్మాణం చేయాలంటూ కూడా ఇరు గ్రామాల స్థానికులు కూడా అధికారులు ప్రజాప్రతినిధులు కలిసిన వారెవరు కూడా పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. ప్రస్తుతం ఈ రెండు గ్రామాలకు ఇదే ప్రధాన వారధి. ఇక్కడి నుంచే కూడా ఈదుల మద్దాలి అలాగే పెదపారుపూడి గుడివాడ చేరుకుంటారు. అయితే ఈ వంతెన కనుక పడిపోతే ఈ రెండు గ్రామాలకు బయట గ్రామాలతో సత్సంబంధాలు అనేవి తెగిపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం మనతో కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏం ఇట్లా ఉందండి వంతెనది?
ఇది పంతొమ్మిది వందల తొంభై చిల్లర టైంలో నిర్మించారండి. ఇది అప్పటి నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి బాగానుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో శిథిలావస్థలో చేరింది. ఇంకొక కొత్త వంతెన నిర్మించడానికి ఆ పక్కన సీపూడి తట్టువారి మధ్యన ఒక వంతెన నిర్మించమని అధికారుల చుట్టూ తిరిగినాము. ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా సరే ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. కొడాలి నాని గారు ఉన్న నాలుగు పర్యాయాలు చేసిన ఆయన కూడా చెప్పింది జరిగింది. నేను గ్రామ సర్పంచ్గా నేను చెప్పింది ఏంటంటే, అది కానీ మాకు ఆ వంతెన కానీ నిర్మాణం జరిగితే మాకు గ్రామాలకు ఈ వంతెనకి మొత్తం రాకపోకలు బాగా జరుగుతాయని మేము విన్నవించుకుంటున్నామండి. పదిహేను మంది మినిమం పదిహేను వందల మంది జనాభా ఉన్నారు. ఈ వంతెన కానీ ఏమైనా అయితే మాకు ఎటు వెళ్ళే పరిస్థితి లేదు. మేము కాలినడకను కూడా వెళ్ళే పరిస్థితి లేని పరిస్థితి అండి మాది.
మొన్న వరద కూడా గ్రామాలు మునిగిపోయి మా వీళ్ళలో కూడా నీళ్ళు వచ్చేసినాయండి. మొత్తం వరిసేలు పంటలన్నీ మునిగిపోయినాయి, చాలా వరకు వచ్చేసినాయి. ఇది లేకపోతే మాత్రం మాకు చాలా ఇబ్బందికరమైన విషయం అండి.
ఇటీవల ఇప్పుడు మీ గ్రామానికి సమీపంలో ఉన్న ఈదుల మద్దల దగ్గర కూడా వంతెన పడిపోయింది కదా, ఇప్పుడు ఇది కూడా అట్లాంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఈ వంతెన కనుక పడిపోతే మీ పరిస్థితి ఏంటి?
ఇంకేముంది, రెండు మధ్యలో రెండు వంతెన మధ్యన మా ఇంట్లో ఊళ్ళో ఉండాల్సి వస్తుంది. మాకు ఎటు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎన్నిసార్లు అధికారులు చెప్పినా సరే పట్టించుకోవాలి. దీనికి కూడా దీనికి కూడా చాలాసార్లు డ్రైనేజీ వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగిందండి. వారు కూడా ఇది అంటున్నారు, అది అంటున్నారు, దీన్ని పట్టించుకుని నాదులు లేరండి.
రైట్, మొత్తంగా ఈ రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన అధికారులు వంతెన నిర్వహణకు సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల కృష్ణా జిల్లాలో చాలా వంతెనలు ప్రస్తుతం శిథిలావస్థలో చేరుకున్నాయి. అయితే వంతెన పడిపోవడంతో చాలా గ్రామాల్లో వంతెనలు చాలా వరకు కూడా పడిపోయాయి. అయితే దాదాపు పదిహేను వందల మంది ప్రజలు నిత్యం ఇదే వంతెన మీద రాకపోకలు సాగిస్తుంటారు. ఈ వంతెనను నిర్మాణం చేయాలంటూ కూడా గతంలో మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని వద్ద అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. ఆయన ఏమీ పట్టించుకోలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ఈ శిథిలావస్థకు చేరిన ఈ వంతెనను పునర్నిర్మాణం చేయాలి. లేని పక్షంలో ఈ వంతెన కనుక కూలితే తమ రెండు గ్రామాలకు ఇతర గ్రామాలతో సత్సంబంధాలు అనేవి తెగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం స్పందించాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ఈటీవీ, కృష్ణా జిల్లా.